విజయం కోసం పోరాడడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఓటమి నుంచి కూడా స్ఫూర్తి పొందడం అంటే ఎలా ఉంటుందో తెలుసా? ఢిల్లీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకప్పుడు జనసంఘదే హవా. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ కలిసి ఢిల్లీపై గట్టి పట్టు సాధించారు అప్పట్లో. కానీ 1970లో జరిగిన ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఎంత తీవ్రంగా కష్టపడ్డా సరే గెలవలేకపోయారు. ఆ ఎన్నికల ఫలితాలు చూశాక అదే రోజు సాయంత్రం అద్వానీతో కలిసి సరదాగా సినిమాకు వెళ్లారు వాజ్పేయి. ఆ సినిమా పేరేంటో తెలుసా? ఫిర్ సుబా హోగి, అంటే మళ్ళీ ఉదయం వస్తుంది అని అర్థం. అంటే ఒక్క ఓటమితోనే అంతా కోల్పోయినట్టు కాదు అని అందరికీ అర్థమయ్యేలాగా తన యాటిట్యూడ్తో చెప్పారు ఆ ఇద్దరు లీడర్లు. ఆ తర్వాత జనసంఘ్ బీజేపీగా మారింది. 1993లో ఢిల్లీ అసెంబ్లీకి తొలిసారి ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో 47.82% ఓట్లతో 49 సీట్లు గెలిచి అధికారాన్ని చేపట్టింది బీజేపీ. ఒకప్పుడు 2 ఎంపీ సీట్లతో పోరాడిన పార్టీ ఇవాళ దేశంలోని 30కు పైగా రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఒకనాడు తాము పట్టు సాధించిన ఢిల్లీని ఎలా అయినా చేజిక్కించుకుని తీరాలనే కసిని 27 ఏళ్లుగా అలాగే నిలుపుకుంటూ వచ్చింది. దేశంలో 15 రాష్ట్రాల్లో సొంతంగా అధికారంలో ఉన్న 6 రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో కలిసి అధికారం పంచుకుంటోన్న అంతటితో సంతృప్తి పడలేదు బీజేపీ. ఢిల్లీకి రాజు అంటే దేశం మొత్తానికి రాజు అని అర్థం అంటుంటారు. 27 ఏళ్లుగా రాని అధికారం ఇప్పుడు మాత్రం వస్తుందా అని తేలిగ్గా తీసుకోలేదు కమలదళం. అమ్ముల పొదిలో ఉన్న అస్త్రశస్త్రాలన్నీ ప్రయోగించి మరీ యుద్ధాన్ని గెలిచింది. మరి ఇలాంటి తెగువ, ఇంతటి వ్యూహ చతురత కాంగ్రెస్ పార్టీలో ఎందుకని కనిపించట్లేదు? విజయం ఖాయం అనుకున్న చోట కాడిని వదిలేయడం కాంగ్రెస్కి అలవాటుగా మారిందా? హర్యానా ఫలితాలే ఇందుకు ఉదాహరణ కాదా? హర్యానాలో కాంగ్రెస్ గెలుపు పక్కా అని లోక్సభ ఎన్నికల్లో దక్కిన విజయం చెప్పకనే చెప్పింది. నేషనల్ మీడియా కూడా కూసింది. ఎగ్జిట్ పోల్స్ అన్నీ కాంగ్రెస్దే విజయం అని చెప్పేశాయి. ఓట్ల లెక్కింపు రోజు ఫస్ట్ హాఫ్ మొత్తం కాంగ్రెస్దే విజయంగా కనిపించింది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి విజయం మళ్లీ బీజేపీ ఒడిలోకి వచ్చి కూర్చుంది. ఒక్క హర్యానే కాదు, ఒకప్పుడు కాంగ్రెస్ ఏలుబడిలో ఉన్న ఒక్కొక్క రాష్ట్రాన్ని చేజిక్కించుకుంటూ వస్తోంది బీజేపీ. పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో అయితే విజయం, లేదంటే రెండో స్థానం. కాంగ్రెస్ని 3 లేదా అంతకంటే తక్కువ స్థానాలకే పరిమితం చేస్తోంది. ఇంతకీ లోపం ఎక్కడుంది? కాంగ్రెస్ వైఫల్యాలకు కారణమేమిటి? ఎదుగుదలకు బీజేపీ రచించుకుంటోన్న వ్యూహాలేమిటి? కంప్లీట్ అనాలిసిస్ ఇవాల్టి ఎక్స్క్లూజివ్లో. వైకుంఠపాళిలో పావులు తిరగబడుతున్నాయి. పాపం పావులు పడిన ప్రతిసారి పాము మింగేస్తోంది. అవతల పక్షమేమో నిచ్చెనెక్కి పైపైకి వెళ్ళిపోతోంది. పావులు సరిగా పడకపోతే నేనేం చెయ్యనని అనుకోవడానికి లేదు ఇక్కడ. ఎందుకంటే ఎదుటి పక్షం ఆడుతోంది కూడా అదే ఆట. అందున ఇది రాజకీయ వైకుంఠపాళి. ఆటలో ఇద్దరికీ సమాన అవకాశాలే ఉంటాయి. కానీ ఎలాంటి వ్యూహంతో వెళుతున్నామనేదే లెక్క.
ఇందాక హర్యానా ఎన్నికల ఫలితాలపై చెప్పుకున్నాం కదా, రైతుల ఉద్యమాలు చూసి ఇక బీజేపీ ఓటమి ఖాయం అనుకున్నారంతా అక్కడ. అందులోనూ వరుసగా 10 ఏళ్లుగా అధికారంలో ఉంది బీజేపీ. సో ఎలా చూసినా సరే విజయం ఖాయం అనుకుంది కాంగ్రెస్. కానీ బీజేపీ ఊహించని షాక్ ఇచ్చింది. ఓం భీం భుష్ అని మ్యాజిక్ ఏం చేయలేదు బీజేపీ అక్కడ. ఎక్కడ తప్పు జరుగుతుందో అన్వేషించింది, వెంటనే దిద్దుబాటు చర్యలు తీసుకుంది. ఓడిపోతారు అని ఎవరిని లెక్కలేసుకున్నా సరే కమలం క్యాడర్లో ఉత్సాహం నింపుతూ వెళ్ళింది నాయకత్వం. జాట్స్ బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారని తెలుసుకుని మిగిలిన కమ్యూనిటీల్ని తన వైపు తిప్పుకుంది. ఆ కష్టం వల్లే హ్యాట్రిక్ కొట్టింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కే పట్టగట్టిన హర్యానా ప్రజలు అసెంబ్లీకి వచ్చేసరికి మళ్ళీ బీజేపీకే ఎలా ఓటేశారు? కాంగ్రెస్ ఆత్మపరిశీలన చేసుకుందా ఈ ఓటమి పైన?
కాంగ్రెస్ ఈ దుస్థితి అంటే ఖచ్చితంగా బీజేపీ ప్రదర్శించేలాంటి పట్టు విడుపులు, ఒక దిశ, ఒక ఖచ్చితమైన రాజకీయ విధానం లేకపోవటమే కాంగ్రెస్ బలహీనతగా ఉంది. అంతర్గత ఐక్యత లేదు, యంత్రాంగము నాయకత్వం ఉండదు. మరీ ముఖ్యంగా బీజేపీని మత రాజకీయాలను ఎదుర్కోవాలంటే అందరినీ కలుపుకుపోవాలి అన్నటువంటి స్పృహ కానీ ఆ విధమైన సర్దుబాటు కానీ కాంగ్రెస్ పార్టీలో ఎంత మాత్రం లేదు.
మహారాష్ట్ర ఎన్నికలు సైతం ఒక ఉదాహరణగా చెప్పుకోవాలి ఇక్కడ. మహారాష్ట్రలో రైతుల ఆత్మహత్యలు అనే అంశం అక్కడి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేసింది. సోయాబీన్ ధరలు పడిపోవడంతో అక్కడి రైతుల్లో ఆగ్రహం తెప్పించింది. పైగా నిరుద్యోగం, మరోవైపు ఓబీసీల నిరసనలతోటి దిక్కుతోచని పరిస్థితిలో నిలబడింది. అంతేకాదు, 2024 లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమికి దారుణమైన ఎదురుదెబ్బ తగిలింది. 48 ఎంపీ సీట్లలో ఏకంగా 13 సీట్లు గెలుచుకున్న ఏకైక పెద్ద పార్టీగా అవతరించింది కాంగ్రెస్ అక్కడ. మహారాష్ట్రలో ఇండీ కూటమికి 30 ఎంపీ సీట్లు వస్తే ఎన్డీఏకు కేవలం 17 సీట్లు వచ్చాయి. అప్పుడే అనుకున్నారంతా ఈసారి మహారాష్ట్రను బీజేపీ వదిలేసుకోవాల్సిందే అని. కానీ 5 నెలల్లో తిరిగి పుంజేసుకుంది. కేవలం కాంగ్రెస్ కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామన్నంత మాత్రాన దక్కిన విజయం కాదది. బీజేపీ అంతకు మించిన వ్యూహరచన చేసింది. ఎన్నికల ముందు ప్రజలకు ఎన్ని ఆకర్షణీయ హామీలు ఇచ్చినా ప్రజలు ఓ పట్టాను అంగీకరించారు. అలాంటిది బీజేపీ ఇచ్చిన హామీలకే ప్రజలు ఓట్లేశారంటే నమ్మడానికి లేదు. ఇదంతా మోదీ షా వ్యూహ చిత్రత. అయితే చేద్దాకా వచ్చిన విజయాన్ని చేజార్చుకోవడం కాంగ్రెస్కి అలవాటని చెప్పాల్సి వస్తుంది. ఇదే సందర్భంలో ఓ మాట చెప్పుకోవాలి ఇక్కడ. CM Chandrababu Hindustan Times leadership సమ్మిట్కి వెళ్ళినప్పుడు బీజేపీ విజయ రహస్యం గురించి ఒక మాట చెప్పారు. ఎప్పుడో వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే సిద్ధమవ్వడం ఎందుకని మోదీ ఆలోచించారంట. ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటారంట. అంతెందుకు, 2029లో జరగబోయే ఎన్నికలకు వ్యూహాలు తయారు చేసుకోవడం ఆల్రెడీ మొదలెట్టేశారట మోదీ, సీఎం చంద్రబాబు చెప్పుకొచ్చారు. కానీ కాంగ్రెస్లో ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నికలకు కనీసం ఏడాది ముందు నుంచైనా సిద్ధంగా ఉండాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చెప్పారు. అంటే ఎన్నికల రణరంగాన్ని ఎదుర్కోవడంలో బీజేపీకి కాంగ్రెస్కు ఎంత తేడా కనిపిస్తోందని చెప్పడానికి ఇంతకు మించిన నిదర్శనం ఏం కావాలి?
కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరిచి పట్టు విడుపులతో లౌకిక ప్రజాస్వామిక సూత్రాలకు కట్టుబడి అందరినీ కలుపుకుపోతుందా, లేక ఇంకెవరు రాకూడదు, అన్ని చోట్ల రాష్ట్రాల్లో వస్తే నేనే రావాలి, లేకపోతే బీజేపీ అయినా పర్వాలేదని తనే అవకాశం ఇస్తుందన్నది కాంగ్రెస్ నిర్ణయించుకోవాల్సిందే.
ఇక్కడ కాంగ్రెస్కున్న ప్రధాన సమస్య ఒక ఐడియాలజీతో వెళ్ళలేకపోవడమే అని చెప్తూ ఉంటారు రాజకీయ పండితులు. లాభమో నష్టమో కొన్ని దశాబ్దాలుగా ఒకే సిద్ధాంతంతో ప్రజల్లోకి వెళుతోంది బీజేపీ. కానీ కాంగ్రెస్ మాత్రం తన సిద్ధాంతాన్ని కొనసాగించలేకపోతుందనే విమర్శ ఉంది. భారత్ను మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తాం, శక్తివంతమైన దేశంగా తయారు చేస్తామంటూ ఓ అభివృద్ధి నినాదాన్ని ఎత్తుకుంది బీజేపీ. కానీ కాంగ్రెస్ మాత్రం అదానీ, కులగణన వీటితో మాత్రమే సరిపెట్టుకుంటుంది అనే విమర్శలున్నాయి. పైగా ఇప్పటి యువతలో ఎలాంటి మార్పులు వచ్చాయి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అని తెలుసుకోవడంలో కాంగ్రెస్ కొంత వైఫల్యం చెందింది అనిపిస్తోంది. యువతకు దగ్గరయ్యేందుకు బీజేపీకి మించి కాంగ్రెస్ ఏం చేస్తుంది అని అడిగితే సమాధానమే వినిపించట్లేదు. కానీ బీజేపీ మాత్రం తన వాట్సాప్ యూనివర్సిటీని, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఉపయోగించుకుంటూ దేశంలోని యువతనే కాదు విదేశాల్లో ఉన్న యూత్ను కూడా ఆకర్షిస్తోంది. కాంగ్రెస్ తీసుకుంటున్న నిర్ణయాలు కేవలం కాగితాలకే పరిమితమవుతుంటే బీజేపీ మాత్రం వాటిని ఆచరణలో పెట్టి చూపిస్తోంది. వరుస ఓటములు చూశాక కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మల్లికార్జున ఖర్గే ఓ మాట అన్నారట, ఇక కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది అని. ఇంతకీ ఆ కఠిన నిర్ణయాలు ఏమిటి? ఇప్పటి వరకు తీసుకున్న ఆ నిర్ణయాలేంటి? ఏమో ఎవరికీ తెలియదు. మల్లికార్జున ఖర్గే మరో మాట కూడా అన్నారు, రాష్ట్రాల్లోని పీసీసీ కమిటీలే అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు ఇక తాను చేయగలిగిందేముందని వాపోయారట ఓ సందర్భంలో. అంటే పార్టీకి నాయకత్వ లోపం ఇంత స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు మరోవైపు బీజేపీలోని మోదీ షా ద్వయంతో అందరూ కలిసికట్టుగా నడిచి విజయాలు సాధిస్తున్నప్పుడు కాంగ్రెస్ ఎందుకని ఆ దిశగా ఆలోచించలేకపోతుందన్నదే ఇక్కడ ప్రశ్న. ఎన్ని ఓడామని లెక్క పెట్టుకోవడం కంటే ఎన్ని గెలిచామో లెక్క పెట్టుకోవడమే కాంగ్రెస్కు మరింత ఈజీ. పంజాబ్ను 5 ఏళ్లు పాలించి ఆమ్ ఆద్మీకి అధికారం అప్పగించేసింది. కానీ బీజేపీ మాత్రం కొన్ని రాష్ట్రాల్లో వరుసగా 2 సార్లు, మరికొన్ని చోట్ల హ్యాట్రిక్ విజయాలు సాధిస్తూ వెళుతోంది. గుజరాత్, హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ కొడితే అస్సోం, త్రిపుర, గోవా, మణిపూర్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మేఘాలయ, నాగాలాండ్, సిక్కింలలో వరుసగా 2 సార్లు గెలిచింది. అంటే ఆ రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతను సైతం కాంగ్రెస్ క్యాష్ చేసుకోలేకపోతుందనే అర్థం. ఆమ్ ఆద్మీ, తృణమూల్, జేఎంఎం వంటి ప్రాంతీయ పార్టీలు వరుస విజయాలు సాధిస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ అలాంటి ఫీట్ సాధించినట్టుగా ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకని? 2019లో టీడీపీ ఓటమి చూశాక 23 సీట్లకు పడిపోయిన టీడీపీని చూసి why not 175 అనే నినాదం ఎత్తుకున్నాక చాలామందిలో కలిగిన ఒక అభిప్రాయం ఏమిటంటే టీడీపీకి ఇక అంత ఈజీ కాదు అని. కానీ ముందున్న లక్ష్యాన్ని మాత్రమే చూస్తూ విజయం పైన గురి పెడుతూ కసితో కష్టపడి పనిచేసింది టీడీపీ, జనసేన, బీజేపీ. ఈ మూడు సమన్వయం చేసుకుంటూ అవసరమైన చోట తగ్గుతూ కూటమి కట్టి ఘన విజయాన్ని సాధించింది. కాంగ్రెస్ పార్టీ దీన్నొక థీసిస్గా తీసుకుంటే చాలు, ఎన్నికల్లో ఎలా గెలవచ్చో తెలుస్తుందని చెప్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. నిజానికి భారత్ జోడో యాత్రతో కాంగ్రెస్కు బలం పెరిగింది. బీజేపీ అయినా సరే విస్మరించకూడని వాస్తవం ఇది. 400 సీట్లే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోయిన బీజేపీని కేవలం 240 సీట్ల దగ్గరే నిలబెట్టింది అంటే కారణం కాంగ్రెస్ చేసిన ఆ ప్రయత్నమే. కానీ అదే ఊపును కొనసాగించలేకపోయింది. తప్పెక్కడ జరుగుతుందో తెలుసుకోలేకపోవడం ఒక కారణమైతే, తమకు కాస్త బలం పెరిగేసరికి మిత్రపక్షాలతో సమన్వయం చేసుకోలేకపోవడం ఇంకొక కారణం.
ఢిల్లీలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారమైన తర్వాత ఎన్డీఏ సీఎంల భేటీ జరిగింది. ఆ సమావేశంలో మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. బీహార్ అయినా బెంగాల్ అయినా ఏ ఎన్నికల్లోనైనా ఎన్డీఏ ధీటుగా ఎదుర్కొంటుంది అని కమెంట్ చేశారు. సో సమన్వయంతో వెళ్లడం అంటే అది. బీజేపీ పోరాడుతున్న రాష్ట్రాల్లో దాని మిత్రపక్షాలుగా ఉన్న పార్టీలన్నీ వచ్చి ప్రచారం చేశాయి. కానీ ఎన్డీ కూటమిలో ఇలాంటి వాతావరణం కనిపిస్తుందా? తమకు ఎవరితోనూ పొత్తక్కర్లేదని హర్యానాలో ఎన్నికలకు వెళ్ళినందుకు కాదా కాంగ్రెస్ ఓడిపోయింది? ఢిల్లీలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కలిసి నడిచి ఉంటే ఫలితం ఇంకోలా ఉండేదని రాజకీయ విశ్లేషకులు సైతం చెప్పారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్డీ కూటమిలోని మిత్రపక్షాలు కాంగ్రెస్ను చేర్చుకుంటాయా అనేది ఇంకొక ప్రశ్న. ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీకి ఎన్నికలు రాబోతున్నాయి. మహాఘటబంధన్ పేరుతోటి ఆల్రెడీ ఒక కూటమి ఉంది అక్కడ. కానీ గత ఎన్నికల్లో ఏకంగా 70 స్థానాల్లో పోటీ చేసి కేవలం 19 సీట్లు మాత్రమే గెలిచి మహాఘటబంధన్ సర్కారు ఓడిపోవడానికి ఒక కారణంగా నిలిచింది కాంగ్రెస్. మరి కాంగ్రెస్తో ఈసారి కూడా అలాంటి పొత్తును మిత్రపక్షాలు కోరుకుంటాయా? వచ్చే ఏడాది మార్చిలో పశ్చిమ బెంగాల్లో ఎన్నికలు జరుగుతాయి. ఇప్పటికే అలర్ట్ అయిన మమతా బెనర్జీ కాంగ్రెస్తో పొత్తు ఉండదుగాక ఉండదని కుండబద్దలు కొట్టేసింది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది కాంగ్రెస్. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇండీ కూటమి పార్టీలతో గట్టిగా సమన్వయం చేసుకుని వెళితే తప్ప వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి బీజేపీకి పోటీ ఇచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మరోసారి మల్లికార్జున ఖర్గే చేసిన కమెంట్స్ చెప్పుకోవాలి ఇక్కడ. ఏ రాష్ట్రంలోనైనా అధికారంలోకి రావడానికి కేవలం అనుకూలమైన రాజకీయ వాతావరణం మాత్రమే ఉంటే సరిపోదు, దానివల్ల విజయాలు దక్కవు. ఆ విజయం కోసం 24x7 కష్టపడితేనే విజయం సాధ్యం అని చాలా చక్కనైన మాట చెప్పారు ఆయన. సరిగా కాంగ్రెస్లో మిస్ అవుతున్నది కూడా ఇదే అంటారు రాజకీయ విశ్లేషకులు. రాజకీయాల్లోంచి రిటైర్ అయితేనే బెటర్ అనే ఆలోచన వీడకుండా ఇప్పటికీ టికెట్ల కోసం ప్రయత్నించే రాజకీయ కురువృద్ధులు కాంగ్రెస్లోనే ఎక్కువగా కనిపిస్తున్నారనేది ఇంకొక విశ్లేషణ. జనం వింటున్నారో లేదో కూడా చూడకుండా మీడియాలో కనిపించడమే లక్ష్యంగా కొందరు సీనియర్లు హడావిడి చేస్తుంటారనే విమర్శ కూడా వినిపిస్తోంది. నిజానికి ఆ హడావిడి, ఆ ఉత్సాహం పోలింగ్ బూత్ స్థాయిలో ఎల్లవేళలా కనిపిస్తేనే విజయం దక్కుతుంది. బీజేపీ ఈ విషయంలో మాత్రం అలసత్వంతో ఉండదు. బూత్ స్థాయిలో నిత్యం ఏదో ఒక కార్యక్రమం చేపడుతూనే ఉంటుంది. జయంతి వర్ధంతి పేరుతో యూత్ను కలుపుకుని వెళుతుంది. కానీ కాంగ్రెస్లో అలాంటి ప్రయత్నం కనిపిస్తుంది ఎక్కడైనా? పైగా బీజేపీ వ్యతిరేక ఓటుపైనే ఆధారపడుతున్నట్టు కాంగ్రెస్ కనిపిస్తుంటే బీజేపీ మాత్రం కొత్త ఓట్ బ్యాంకును సృష్టించుకునే పనిలో ఉన్నట్టు కనిపిస్తుంటుంది. అందుకే రాష్ట్రాలకు రాష్ట్రాలను గెలుస్తూ పోతోంది. ఈ తేడా గమనించి అడుగులు వెయ్యనంత వరకు కాంగ్రెస్ పరిస్థితి ఇలాగే ఉంటుందన్నది రాజకీయ విశ్లేషకుల హెచ్చరిక. టైం తనదైనప్పుడు ఎవరైనా గెలుస్తారు, కానీ పరిస్థితులు ఏమాత్రం అనుకూలంగా లేని చోట కూడా పోరాడి గెలిచినప్పుడే కదా టైంని తమ చేతిలోకి తీసుకోగలుగుతారు. జమ్మూ కాశ్మీర్లో బీజేపీకి కొంచెమైనా ప్లేస్ ఇస్తారని నిన్న మొన్నటిదాకా ఎవరైనా ఊహించారా? అలాంటి రాష్ట్రంలో కాంగ్రెస్ కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంది బీజేపీ.
మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 12% ఓట్లు వస్తే బీజేపీ ఏకంగా 25.63% ఓట్లు సాధించింది. దాదాపుగా ఒంటరి పోరాటం చేసి ఆల్మోస్ట్ అధికారానికి దగ్గర వరకు రాగలిగింది. జమ్మూలో ఓడిపోయామన్న బాధ బీజేపీలో లేదు. తమ కూటమి గెలిచిందన్న ఆనందం కాంగ్రెస్లో లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే బీజేపీ ఓడి గెలిచింది ఆ ఎన్నికల్లో. ఇక తనది కాని ఏరియాలో నిలబడి గెలవడం అంటే ఏంటో ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ సాధించిన విజయాలు చూస్తే తెలుస్తుంది. ఒకప్పుడు కమలం గుర్తు ఎక్కడుందని ఈశాన్య రాష్ట్రాల్లో అడిగితే చెరువుల్లోని పువ్వును చూపించి అదిగో కమలం గుర్తు అనేవాళ్ళట. దాదాపుగా క్రిస్టియన్లు, ఆదివాసీల హవా ఉండే ఆ రాష్ట్రాల్లో బీజేపీ అడుగు పెట్టడమే ఒక అతిపెద్ద ఆశ్చర్యం అనుకుంటే ఈశాన్య రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం అద్భుతమనే చెప్పాలి. మరి ఆ అద్భుతాన్ని కాంగ్రెస్ ఎందుకు చేయలేకపోతోంది? 2003 దాకా నాగాలాండ్ ఏలిన కాంగ్రెస్ ఇప్పుడు ఒక్క సీటు కూడా గెలవలేని స్థితిలో ఎందుకుంది? పశ్చిమ బెంగాల్లో కమ్యూనిజం భావాలు ఎక్కువ. అలాంటి రాష్ట్రాల్లో వామపక్షాల స్థానాన్ని ఆక్రమించి దర్జాగా నిలబడింది ఇప్పుడు బీజేపీ. అధికారంలోకి రాలేకపోవచ్చు కాక, కానీ కాంగ్రెస్ కంటే బీజేపీకే బెంగాల్లో బలం ఎక్కువ. మమతను ఢీ అంటే ఢీ అనగలిగే స్థితిలో ఉన్నది కాంగ్రెస్ కాదు, బీజేపీయే. త్రిపురలోనూ సేమ్ సీనే కనిపిస్తుంది. ఒకప్పుడు కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలది ఆధిపత్యం అక్కడ, కానీ ఇప్పుడు సీన్ మారింది. ఎవ్వరి మద్దతు అక్కర్లేకుండానే త్రిపురలో సొంతంగా అధికారంలోకి వచ్చేసింది బీజేపీ.
కాంగ్రెస్ ఎందుకు ఇంత వీక్ అయిపోతుంది బీజేపీ ముందు అంటే ఏకైక కారణం హిందుత్వ. కాంగ్రెస్ తను ప్రో ముస్లింగా ఐడెంటిఫై చేసుకున్నంత కాలం బీజేపీ లబ్ధి పొందుతూనే ఉంటుంది. Despite Rahul Gandhi's best of efforts. Rahul Gandhi చేయవలసింది వాళ్ళు కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్గా మేము కూడా ప్రో హిందుత్వ అనే యాంగిల్ను వాళ్ళు తీసుకొస్తే కానీ కాంగ్రెస్ ఇప్పుడు నార్త్ ఇండియాలో స్ట్రాంగ్ అయ్యే పరిస్థితి లేదు.
ఇక్కడ ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, ఒకనాడు తాను ఏలిన రాష్ట్రాల్లో ఎందుకని తిరిగి అధికారంలోకి రాలేకపోతోంది కాంగ్రెస్? అధికారం సంగతి తర్వాత కనీసం ప్రత్యామ్నాయంగా కూడా ఎందుకు నిలబడలేకపోతోంది? చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల కంటే బలమైన పార్టీగా బీజేపీ అవతరిస్తోంది. కాంగ్రెస్కు పట్టున్న రాష్ట్రాల్లో సైతం ఆ పార్టీని వెనక్కి నెడుతోంది. తమిళనాడులో తమకు బలం ఉందని కాంగ్రెస్ చెప్పుకుంటుంది, కానీ అదంతా డిఎంకే మద్దతుతో వచ్చిన బలమే. కానీ అదే తమిళనాడులో కాంగ్రెస్ కంటే ఎక్కువ ఓట్ల శాతం తెచ్చుకున్నది మాత్రం బీజేపీనే. తమిళనాడులో కాంగ్రెస్ పార్టీకి 46 లక్షలకు పైగా ఓట్లు వస్తే బీజేపీకి 49 లక్షల ఓట్లు వచ్చాయి. హిందీని గట్టిగా వ్యతిరేకించే ఓ రాష్ట్రంలో కాంగ్రెస్ కంటే ఎక్కువ ఓట్లు బీజేపీ సాధించడం గొప్ప విషయం కాదా? అటు కేరళలోనూ లెఫ్ట్ పార్టీలకు గట్టి పోటీ ఇస్తున్న పార్టీ బీజేపీనే. కేరళలో కమలదళం దూకుడు చూసి భయపడాల్సిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెసే. దక్షిణాదిన బీజేపీకి కీలకంగా ఉన్న రాష్ట్రాలు కర్ణాటక అండ్ telangana. కర్ణాటకలో ఉన్న బలమైన ప్రాంతీయ పార్టీ జేడీఎస్ఏ. ఇప్పుడు ఆ పార్టీ బీజేపీ మిత్రపక్షం అయిందాయే. కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి బీజేపీ చేసిన ఎత్తుగడది. ఇక telangana లో తామే ప్రత్యామ్నాయం కావాలన్న వ్యూహంతో వెళుతోంది బీజేపీ. ఇప్పటికైతే telangana లో పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేయలేదు, కానీ ఒక్కసారి గేరు మార్చి దూసుకొచ్చాక స్పష్టమైన రాజకీయ మార్పు కనిపిస్తుందనే ధీమాతో ఉంది బీజేపీ.
ఒక సంవత్సరం కాలంలో Telangana లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది. ఖచ్చితంగా Telangana లో కూడా మార్పు వస్తుంది. భారతీయ జనతా పార్టీ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు డబుల్ ఇంజిన్ సర్కార్ Telangana లో కూడా ఏర్పడాలని. Telangana ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మోదీ గారి నాయకత్వంలో కూడా Telangana లో కూడా కాషాయ జెండా రెపరెపలాడుతుంది, కమలం వికసిస్తుంది.
ఫైనల్గా ఒక మాట, కర్ణుడి చావుకి కారణాలు అనేకం అన్నట్టు ఓటమికి కూడా చాలా కారణాలుంటాయి. తప్పెక్కడ జరిగిందో పైకి తెలుస్తూనే ఉంటుంది, కానీ అవి తెలుసుకున్నంత మాత్రాన విజయం దక్కదు కదా. తప్పు దిద్దుకుంటూ వ్యూహాలు రచించాలి. ప్రత్యర్థి ఎక్కడ బలంగా ఉన్నారో దానిపై ఫోకస్ పెట్టాలి. ఆ విషయంలో కాంగ్రెస్ బాగా వెనకబడిపోతోంది. ఇప్పటికైనా ఆ బలహీనతలను ఎరిగి ప్రత్యర్థి బలాలపై దృష్టి పెడితేనే కాంగ్రెస్కు మనుగడ. ఇదే ఇవాల్టి TV9 exclusive. చూస్తూనే ఉండండి TV9.